రాజమహేంద్రవరం స్థానిక బొమ్మూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ది రాజమండ్రి ప్రెస్ క్లబ్కు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ మీడియా మిత్రులు, ఎన్నికల జేఏసీ సభ్యులు కలిసి కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు కలెక్టర్ కార్యాలయంలో డివిజనల్ రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తికి వర్కింగ్ జర్నలిస్టులు జేఏసీ సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా ప్రెస్ క్లబ్లో ఎటువంటి ఎన్నికలు జరగకుండా స్తబ్దతగా ఉందని, తక్షణమే దీనిపై చర్యలు తీసుకొని ఎన్నికలు జరిపించాలని వారు కోరారు. గడిచిన 7 సంవత్సరాలకు సంబంధించి లావాదేవీలు, ఆడిట్లపై విచారణ జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల జర్నలిస్టులు, యూనియన్ నాయకులు, వర్కింగ్ జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
District cooperative officer. District cooperative officer.
Sir, 8 months క్రితం మేము అర్జీ ఇచ్చాము సార్. ఇప్పటికి సొల్యూషన్ లేదు సార్. గ్రీవెన్స్ రోజు మేము రాస్తాం, మా సమస్య పరిష్కారం కావాలి.
స్పెషల్ ఆఫీసర్ని ఒకరిని నియమించి అక్కడికి వచ్చి ఆయనకి నిర్వహణ చేయమనండి. ఆ తర్వాత అది సంబంధించిన అందరినీ పిలుచుకొని విచారణ చేసుకుంటారు. ఇమీడియట్లీ యాక్షన్ స్పెషల్ ఆఫీసర్ అక్కడికి రావాలి.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 3 మెన్ కమిటీ వేశారు. ఆ 3 మెన్
ఇప్పుడున్న స్పెషల్ ఇందులో స్పెషల్ ఆఫీసర్ కావాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వెంటనే ప్రెస్ క్లబ్ ఎలక్షన్, వెంటనే ప్రెస్ క్లబ్ ఎలక్షన్, ప్రెస్ క్లబ్ election.
The రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు. జర్నలిస్టుల ఐక్యత, జేఏసీ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జేఏసీ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు. జర్నలిస్టుల ఐక్యత,
ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ గత 7 ఏళ్లుగా నెలకొన్న స్తబ్దతను తొలగించి వెంటనే ఎన్నికలు నిర్వహించి సభ్యులందరూ ఐక్యతగా ఉన్నారు. ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ రాష్ట్రానికే ఆదర్శం అనే పేరుని తీసుకురావాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. రెవెన్యూ రికార్డుల్లో ఈరోజు అది నమోదు చేశాము. ఖచ్చితంగా ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించాలనే ప్రధాన డిమాండ్ అని మేము కలెక్టర్ గారి ముందు ఉంచాము. దానికి సంబంధించి సమాచార పౌర సంబంధాల శాఖ అధికారికి, సహకార అధికారికి, అలాగే సొసైటీ అధికారికి విచారణ చేసేందుకు ప్రెస్ క్లబ్ని ప్రత్యేక అధికారిని కూడా నియమించమని కూడా మరో డిమాండ్గా వారి ముందు ఉంచడం జరిగింది. ఒక ప్రత్యేక అధికారిని నియమించి అక్కడున్న పరిస్థితులు, స్థితిగతుల మీద విచారణ చేసి అక్కడ చట్టబద్ధతతో అన్ని పనులు నిర్వహించాలని చెప్పి మేము కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మన రాజమండ్రిలో ఇలా పాత్రికేయ మిత్రులందరూ సమావేశం అవటం ఒక రకంగా దౌర్భాగ్య పరిస్థితి, ఒక రకంగా హక్కుల కోసం పోరాటం అన్నది ఆనందకరమైన విషయం. ఇప్పటికైనా సరే పెద్దలందరూ మేల్కొని ఈ సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకుని ఒక ప్రెస్ క్లబ్ని ఒక దారిలో పెట్టి మనమే సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకి మధ్య వారధిగా ఉంటూ ఉంటాం. మనమే రోడ్డును పడి వీళ్ళే కొట్టుకుంటున్నారు అనే పరిస్థితి రాకుండా పెద్దలు ఇప్పటికైనా సరే ఆలోచనలో పడి దీని మీద ఏ విధమైన రాజకీయ ప్రమేయం లేకుండా ఒక ఓన్లీ జర్నలిస్టులు సమస్యల వరకే పోరాడేలాగా ప్రెస్ క్లబ్ని ఏకతాటిపై నడిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నగరంలో అంటే రాజమండ్రికి సంబంధించి ప్రెస్ క్లబ్ ఎన్నికల నిర్వహణ మీద జరుగుతున్న అవకతవకలకు సంబంధించి అనధికారంగా ఎప్పటి నుంచో వీళ్ళు కొంతమంది, అంటే పేర్లొద్దు, కొంతమంది వ్యక్తులు వ్యవస్థను నాశనం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి నిష్పక్షపాతంగా ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ నగరానికి చెందినటువంటి సీనియర్ జర్నలిస్టులు కలెక్టర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వడానికి వచ్చాం. అయితే జర్నలిస్టుల ఆవేదన, వాళ్ళ జీవన మనుగడను ప్రశ్నించే విధంగా కొంతమంది వ్యక్తుల వైఖరిని నిరసిస్తూ ఈరోజు ఈ ఉద్యమానికి నాంది పలికాం. దీనికి సంబంధించి 40 మంది విలేకరులు ఇక్కడ హాజరవడం జరిగింది. ఈరోజు సక్సెస్లో మొదటి దశగా మేము అడుగులు వేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ప్రెస్ క్లబ్ ఎలక్షన్స్ నిర్వహించాలని, 7 ఏళ్లుగా జరుగుతున్న అక్కడ ఆర్థిక వ్యవహారాలన్నీ దర్యాప్తు చేసి అవన్నీ బయటపెట్టి ఆర్థికంగా కూడా సక్రమంగా పెట్టాలని, సభ్యత్వాల కోసం ఒక అధికారిని నిర్వర్తించి అంతా వీలుగా అందరికీ ఐకమత్యంగా ఉండేటట్టు చూడాలని కోరుకుంటూ.
గత 7 సంవత్సరాల కాలంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించకపోవడం, దాంతోపాటు లెక్కలు, దానికి సంబంధించిన లెక్కలు కూడా నిర్వహించకపోవడంతో స్తబ్దతగా ఉంది. దాంతో ఎన్నికలు నిర్వహించి ప్రెస్ క్లబ్ని ఒక గాడిలో పెట్టాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఇది మొదట ఎంక్వైరీ చేస్తారని మేము.